నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసం వద్ద జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చేరుకున్నారు. ముందుగా పండితులు, ముస్లిం మౌలానా మరియు క్రిస్టియన్ పాస్టర్ల ద్వారా తమ తమ శైలిలో జగన్ ఆయుష్ కొరకు ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం కేక్ కటింగ్ చేశారు. తర్వాత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
ఈరోజు మనసున్న మహా వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, అంటే ఒక మాట చెప్తే నిలబడేటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన 100 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయాలని ఈరోజు అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఈరోజు వేలాది మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియచేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరి మధ్యలో అనిల్ కుమార్ యాదవ్ గారి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసి ఈరోజు ఇక్కడ నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంతమంది, ఇన్ని వందలాది మంది, సుమారుగా 1000 మందికి పైగా అభిమానుల మధ్య ఈ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమీప కాలంలోనే ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతారని, ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు సుమారుగా మరో 30 సంవత్సరాల పాటు ఒక మంచి పరిపాలన అందిస్తారని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. చూశారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఒక మాట చెప్తే నిలబడడు, ఆయన మాటకు కూడా ఒక విశ్వసనీయత లేదు అనే విధంగా ఈరోజు ఏదో ప్రజలు ప్రభుత్వం గడుస్తూ ఉందంటే గడుస్తూ ఉంది అనుకుంటున్నారే కానీ ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అలాంటి రోజు తొందరలోనే వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ప్రత్యేకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ సుమారుగా 400 మందికి ఈరోజు 400 మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చినారు. మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలానే సిటీ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఈ సుమారుగా 1000 మందికి పైగా అభిమానులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినానికి సంబంధించి పురస్కరించుకొని ఆయన నిండు నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో, చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ భగవంతుడు ఈరోజు ఈ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఆగడాల మీద ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి ఎప్పుడూ తోడుగా ఉండాలని, ఆయన ఎప్పుడూ బాగుండాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా, అది 27, 28, 29 ఎప్పుడైనా కానీ, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఏం పొరపాటు జరిగింది అన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. దానికి అందరం కూడా కష్టపడతాం, అందరం కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.